రైతులు పంట పొలాలకు దారి కల్పించాలని తహసీల్దార్కు వినతి పత్రం. విజయనగరం జిల్లా మెంటాడ మండలం కైలం గ్రామానికి చెందిన రైతులు తమ సాగు చేసుకుంటున్న భూములకు దారి కల్పించాలని తహసీల్దార్ కోరాడ శ్రీనివాసరావుకు వినతి పత్రం అందజేశారు. తమ పొలాలకు ముందున్న కొంతమంది రైతులు వరి ఉబాలు చేయనివ్వకుండా ట్రాక్టర్లను అడ్డుకుంటున్నారని రైతులు తెలిపారు. ఈ సందర్భంగా మెంటాడ జనసేన మండల పార్టీ అధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడుతూ రైతులు పంటలు పండించకుండా అడ్డుకోవడం సరికాదని అన్నారు. కోరుపల్లి అక్కునాయుడు, బోగుల ఆదిలక్ష్మి, గండి నారాయణరావు, బోగుల సుందర్రావు, కొండ్రోతు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారాలండి. నేను మెంట మెంటాడ మండల జనసేన అధ్యక్షుడిని. నా పేరు రాజశేఖర్ అండి. మేము మా సొంత గ్రామమైన కైలాసం గ్రామం సంబంధించిన గండివాని చెరువు మరియు గోపినాయుడు చెరువు కింద ఆయకట్టు కింద అరవై ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులండి వీళ్ళందరూ. వీళ్ళు గత రెండు సంవత్సరాలుగా పంట పండించుకోవడానికి పొలానికి వెళ్ళే దారిని కొంతమంది తమ స్వలాభం కోసం మూసివేయడం జరిగిందండి. ఆ దారి కూడా వాళ్ళ జిరాయితీ కాదండి, అది కూడా గ్రామ కంఠానికి సంబంధించింది. కానీ వాళ్ళ మూతబారితో ఆ దారులు మూసివేయడం జరిగింది. ఆ ఇబ్బంది వల్ల ఈ సంవత్సరం ఇప్పటికొచ్చి నాట్లు వేయడం కూడా జరగలేదండి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని బలవంతంగా ఆక్రమించుకుంటే అది మళ్ళీ దానికి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందని మేము మర్యాదపూర్వకంగా వినతి సమర్పించుకోవడానికి ఎంఆర్ఓ గారిని కలవడం జరిగిందండి. ఆయన దీన్ని త్వరితగతిన లక్షవారం వచ్చి దీన్ని పరిష్కరించే మార్గాన్ని చూపిస్తారని చెప్పడం జరిగింది. దీన్ని త్వరితగా దీన్ని సమస్యను పరిష్కరించాలని, ఈ రైతులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.